Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ ఇప్పుడు తీవ్ర గందరగోళానికి గురవుతోంది. పొద్దున లేస్తే చాలు బుల్డోజర్లు దిగిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ కూల్చివేతలు నిర్వహిస్తోంది కాంగ్రెస్ సర్కార్. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ కోసం హైడ్రాను తీసుకువచ్చిన revanth reddy అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. జనాలు నివసిస్తున్న ఇండ్లను కూడా హైడ్రా కూల్చివేయటం ఇప్పుడు చర్చనీయాంశమైంది. బడా వ్యాపారస్తులు అలాగే రాజకీయ నాయకుల ఇండ్లను కూల్చకుండా మొదటగా పేద ఇండ్లను కూల్చటంతో revanth reddy ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలైందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. హైడ్రా కూల్చివేతలు జరుగుతున్న నేపథ్యంలోనే మూసీ పరివాహక సుందరీకరణ పేరుతో దాదాపు 20,000 ఇండ్లు కూల్చివేయాలని revanth reddy సర్కారు తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న జనాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్న కేసీఆర్ అందరికీ హీరోలా కనిపిస్తున్నాడు. అందరూ కేసీఆర్ 10 ఏళ్ల పాలనను గుర్తు చేసుకుంటున్నారు. ముసలోడే కానీ మహానుభావుడు అంటున్నారు. ఆయన పాలన బాగుందని మెచ్చుకుంటున్నారు. revanth reddy వచ్చిన తర్వాత హైదరాబాద్ ఆగమైందని మండిపడుతున్నారు హైదరాబాద్ ప్రజలు. వెంటనే కేసీఆర్ మళ్లీ ఫామ్లోకి వచ్చి ప్రజలను కాపాడాలని వేడుకుంటున్నారు. తెలంగాణ భవన్ను జనతా గ్యారేజ్లా మారుస్తున్నారు బాధితులు. ఇక అటు కొంతమంది కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీకి రేవంత్ రెడ్డిపైన ఫిర్యాదు చేస్తున్నారట. ఆయన సీఎంగా రాజీనామా చేయకపోతే కాంగ్రెస్ పరిస్థితి అత్యంత దారుణంగా తయారవుతుందని చాలా ఫిర్యాదులు వెళ్లాయట.